తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ప్రారంభం సందర్భంగా కోతిరాంపూర్ బైపాస్ రోడ్లో గల బద్దం ఎల్లారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి హాజరై మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ఘనంగా జరుపుకోవాలని అన్నారు. కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి నిర్వహించినటువంటి ప్రజా పోరాటాలు మర్వలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పంజాల శ్రీనివాస్ నాయకులు పాల్గొంటారు. కావున మీరు తప్పకుండా వచ్చి న్యూస్ కవర్ చేయగలరని కోరుచున్నాము.
దేశానికి అంతటికీ ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. ఇప్పటి వరకు మనం ఆగస్టు 15 జెండా ఎగిరేసుకుంటున్నామంటే అది భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దినంగా తప్ప తెలంగాణకు స్వాతంత్రం వచ్చిన దినంగా కాదు. ఇది ఈరోజు మరి పాలకులు ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అవసరం నేను తెలియపరుస్తా ఉన్నాను. ఆగస్టు 15 1940 ఏళ్ళ దేశం స్వాతంత్రం వచ్చింది. తెలంగాణకు రాకపోతే అప్పటికే తెలంగాణలో నైజాం రాచరిక వ్యవస్థ అంతానికై ఆంధ్ర మహాసభ ఒకవైపు, కమ్యూనిస్ట్ పార్టీ మరొకవైపు, కార్మిక సంఘాలు ఇంకోవైపు పెద్ద ఎత్తున ఊరూరా సంఘాలు పెట్టి దున్నేవాడికి భూమి అని, వెట్టి చాకిరీ రద్దని, బానిస సంఖ్యలు పోవాలని, అలాగే దొరల దౌర్జన్యాలు గుండాలు పోవాలని, అయ్యా నీ బాంచాన్ని కాల్మొక్తా అనేటువంటి మరి ఆ దురాగతం పారదోలేందుకే పెద్ద ఎత్తున ప్రజలు చైతన్యవంతం చేసిన పరిస్థితి ఉంది. అప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతూ ఉన్న తరుణం అది. అప్పటికే 1946లో జూలై 4 నాడు మరి విష్ణు రామచంద్రరెడ్డి ఏరియాలో తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య కడివెండ్లో ఆయన అమరునైనాడు.